అమ్మా, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఏ ఉద్దేశంతో నేను నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను, ఆ ఉద్దేశం ఈరోజు నువ్వు నెరవేర్చావమ్మా, నెరవేర్చావు. ఇన్ని రోజులు కిరణ్ బేడి నా కూతురని చెప్పుకునేవాణ్ణి. ఈ రోజు నుంచి నేను కిరణ్ బేడీకి తండ్రినని గర్వంగా చెప్పుకుంటానమ్మా. నా కూతురు పేరు నిలబెట్టావు, నా కూతురు పేరు నిలబెట్టావమ్మా.
నేను మీ కూతుర్ని కానా నాన్న?
అయ్యో అయ్యో, అంత మాట అనొద్దమ్మా, అంత మాట అనొద్దు. నువ్వు మా ఇంటి మహాలక్ష్మి అమ్మా, మహాలక్ష్మి.
Madam gas.
తీసుకెళ్ళి లోపల పెట్టు బాబు.
ఇంత త్వరగా ఇంటికెళ్ళి ఎన్నాళ్ళైందో. వెంటనే వంట చేయమని అమ్మకు ఫోన్ చేసి చెప్తాను.
చెయ్యి నాన్న.
హలో
శారదా,
చెప్పండి.
నేను నీ కూతురు ఇంటికి వచ్చేస్తున్నావు. మంచి చేపల పులుసు చేసి పెట్టు.
అలాగేనండి, మీరు త్వరగా వచ్చేయండి. మీకు ఇష్టమైనవన్నీ వండుతాను.
కూతురుతో మాట్లాడుతున్నావా అమ్మా?
నాన్న సేమియా పాయసం.
అలాగే అలాగే, చేపల పులుసు వద్దుట, సేమియా పాయసం చేసి పెట్టు. హలో హలో,
ఎవరు నువ్వు?
నేను మీ ఆత్మీయుణ్ణే. చనిపోయిన మీ అమ్మాయితో ఇంత ప్రేమగా మాట్లాడటం చూస్తుంటే అయ్యో పాపం అనిపిస్తుంది.
ఏమైంది నాన్న? ఏది ఇలా ఇవ్వు.
మాట్లాడు.
హలో.
ఏయ్! ఎక్కడో పాలకొల్లు ఫుట్పాత్ మీద బతికేదాన్ని తీసుకొచ్చి గవర్నమెంట్ని నమ్మించి చట్టాన్ని నమ్మించి ఇదే కిరణ్ బేడి అని చెప్తే నువ్వు కూడా అది నమ్మేసి ఇంత ప్రేమాభిమానాలు వలకబోస్తున్నావేంటే?
రేయ్ రేయ్! అమ్మా అమ్మా!
మీ కూతురు చేతుల్లో పవర్ ఉంది కదా అని మా వ్యవహారాలన్నింటినీ ఫినిష్ చేయాలని బాగా ట్రై చేసింది. అందుకే ఈ చేతులతోనే దాన్ని నరికేసి బూడిద చేసేశాం.
రేయ్ చెప్పొద్దురా! అమ్మా అమ్మా అమ్మా! నాన్న, ఆ రౌడీ నాగ మన ఇంట్లో ఉన్నాడు నాన్న.
ఆ బూడిదని మీ ఆయనకిచ్చి ఏదో ఒక ఏట్లో కలపమంటే ఇంకెవరితోనో అమ్మాయిని తీసుకొచ్చి <laughs> డబుల్ యాక్షన్ సినిమాలాగా మాకే కథలు చెప్తున్నాడు తెలుసా?
అంతా నాకు తెలుసు. బిడ్డను పోగొట్టుకుని నా భార్య కంటతడి పెట్టకూడదు, దాని మనసు బాధపడకూడదు. చట్టాన్ని కాపాడుకుంటానని శపథం చేసిన మహా వ్యక్తి నా భర్త.
అమ్మా అమ్మా, ఫోన్ తీయమ్మా.
అమ్మా, ఏమైందమ్మా?
ఈ సమాజాన్ని రక్షించడానికి, నీలాంటి దేశద్రోహుల్ని హతమార్చడానికి నా భర్త సృష్టించిన వజ్రాయుధం రా నా బిడ్డ.
ఆ వజ్రాయుధాన్ని ధ్వంసం చేసి దాని బూడిదని ఏట్లో కలపడానికి నేనొచ్చాను.
రేయ్! ఎవరింటికొచ్చి ఏం మాట్లాడుతున్నావురా? దాన్ని వెతుక్కుంటూ ఈ ఇంటి దాకా వచ్చావంటే అదంటే నీకెంత భయమో తెలుస్తోంది.
నాన్న,
ఏమైందమ్మా? చెప్పమ్మా.
ఇప్పటికే ఒక కూతుర్ని పోగొట్టుకుని అనాథనయ్యాను. ఇంకొక కూతుర్ని పోగొట్టుకోవడానికి నేను సిద్ధంగా లేను.
అమ్మా, అమ్మా,
ఫోన్ ఇలా ఇవ్వమ్మా. హలో శారదా, శారదా మాట్లాడు శారదా. శారదా, శారదా, అయ్యో వద్దమ్మా, వద్దమ్మా, ఆగమ్మా, నా మాట వినమ్మా, వద్దమ్మా, ఆగమ్మా, అయ్యో వద్దమ్మా, ఉండమ్మా, అమ్మా ఉండమ్మా. అయ్యో శారదా, శారదా, అయ్యో శారదా, శారదా, శారదా.
భూపతి!
అయ్యో అయ్యో, కొట్టకమ్మా కొట్టకమ్మా, ఆడోళ్ళ కోపం తగదు. కోపమే గ్యాస్కి హార్ట్ అటాక్కి కారణం. మన ఇద్దరం కాంప్రమైజ్ అయిపోదాం. చెయ్యవు. పోతే పోనీ, అర్థమే కదా, మన ఇద్దరం ఫ్రెండ్స్ అయిపోదాం. ఫ్రెండ్షిప్ డే అనుకుందాం. ఏది చెయ్యవు? పోనీ పోనీ, వాళ్ళని బీట్ చేయి, నీకు ఫస్ట్ ప్రైజ్ ఇస్తా. లెఫ్ట్ పోనీరా, లెఫ్ట్ పోనీ, వాడు పాల్గొట్టేద్దాం.
బాగుందన్నా?
సూపర్.
హలో డిసోజా,
వెళ్ళండ్రా వెళ్ళండ్రా, వెళ్ళి దాన్ని పట్టుకోండిరా. వారిని అబ్బా నా మొహం చూస్తారా? వెళ్ళి పట్టుకో, పోరా పో. పోరా పోరా రే పోరా. అయ్యో ఇక్కడ కంకరాలు ఉన్నాయిరా. అమ్మా నీ అబ్బ బండి తోలడం కూడా రాదురా నీకు. అయినా నీ బండి ఎక్కడం నాది బుద్ధి తక్కువ, నా కర్మరా.
నేను ట్రై చేస్తున్నాను, కదలట్లేదు.
అయినా ఇప్పుడైనా సరిగ్గా నడుపుతావు.
ఏంటన్నా అరుస్తావు?
అసలు వినపడతొచ్చిందా లేదా? గుండు గీసుకుంటావు, అప్పుడైనా వినపడుతుంది. హలో పోలీస్ కమిషనర్ కదా? అబ్బా కరెక్ట్ టైంకి ఫోన్ చేశారు. అసలు ముఖ్యమైన విషయం ఏమిటంటే, పోనీ పోనీ పోనీ, త్వరగా పోనీ తల్లి, శాంతించు తల్లి, శాంతించు. పోనీ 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 పోనీ. దుర్గా శాంతి, డిస్కో శాంతి, విజయ్ శాంతి, అమ్మా శాంతి. ఏ భూపతి, ఏంట్రా అదే కలకత్తా కాళీలాగా రెచ్చిపోతుంది. పోదాం పదరా, పారిపోదా పద పద.
అరెస్ట్ చేయండి.
ఏ భూపతి, నేనేరా పోలీసులు రమ్మని చెప్పింది.
You are under arrest.
Palakollu Bhagyalakshmi alias Kiran Bedi, అలాగే కిరణ్ బేడి తండ్రి అయిన హెడ్ కానిస్టేబుల్ వెంకటప్పయ్య ఇద్దరూ కలిసి నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ కిరణ్ బేడిని హత్య చేసినందువలన పోలీసులు వారిని అరెస్టు చేశారు. వారిరువురిని రేపు న్యాయస్థానంలో హాజరుపరచనున్నట్లు పోలీస్ కమిషనర్ జయసింహ తెలియజేశారు.
రేయ్, వదలకండి వాళ్ళిద్దరిని, రండ్రా వేసేద్దాం.
తప్పుకోండి, తప్పుకోండి, దాన్ని వదిలిపెట్టకూడదు.
Hey lady, what is this? ఆపండి, ఆపండి, స్టాప్ దెమ్! Order, order! తొందరపడకండి, తొందరపడకండి, నా మాట వినండి ప్లీజ్. ఆవేశపడకండి, ఆవేశపడకండి, శాంతంగా ఉండండి ప్లీజ్.
నాలుగు చదివించండి, నిన్ను వదలకూడదు. ఇదంతా చూడాలి, తీసి పారేయాలి.
ఆగండి, ఆగండి. న్యాయాన్యాయాలు తీర్మానించే నా చేత్తోనే గన్ పట్టుకునేలా చేశారు. కిరణ్ బేడి మీద మీరు పెంచుకున్న అభిమానాన్ని ఆవేశంగా మార్చుకోవద్దు. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోకూడదు. న్యాయాన్ని రక్షించడానికి మేమున్నాం. ఇది న్యాయస్థానం, దీన్ని అవమానించకండి, గౌరవించండి. దయచేసి అందరూ వెనక్కి వెళ్ళండి, వెళ్ళండి, ప్లీజ్ వెళ్ళండి, వెళ్ళండి, ప్లీజ్ ప్రొసీడ్.
ఈ హెడ్ కానిస్టేబుల్ వెంకటప్పయ్య కిరణ్ బేడి గారిని పోలీస్ ఆఫీసర్ని చేసింది డబ్బు సంపాదించాలనే దురుద్దేశంతో. దానికి కిరణ్ బేడి గారు సహకరించలేదు. ఆ టైంలో పాలకొల్లులో పిక్ పాకెటింగ్ చేసే ఈ భాగ్యలక్ష్మి చూడ్డానికి తన కూతురులా ఉండడం వల్ల ఈమెని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి వీళ్ళిద్దరూ కలిసి కిరణ్ బేడిని హత్య చేశారు. కిరణ్ బేడి స్థానంలో ఈ భాగ్యలక్ష్మిని కూర్చోబెట్టి మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్నే చీట్ చేశాడు your honour. నిజాయితీ పరురాలైన కిరణ్ బేడిని హత్య చేసిన ఈ హంతకులిద్దరిని సెక్షన్ 302 ప్రకారం కాదు, ఈ ప్రజలందరి సమక్షంలో ఉరితీయాలి your honour.
అవును అవును.
Order, order.
ఈ హంతకుల నిజస్వరూపాలను బయటపెట్టిన ఆ ముగ్గురు పెద్ద మనుషుల పెద్ద మనసును తమరు గుర్తించి శాసనసభ ముందు రాతి కాదు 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 కంచు విగ్రహాలను నిలబెట్టాలని కోరుకుంటున్నాను your honour.
ఏమ్మా, నీ తరపున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా?
ఇలాంటి కేసుని ఎవరు టేకప్ చేస్తారు your honour?
నేనున్నాను మిలాడ్. నేను హలో, ఎక్స్క్యూజ్ మీ, కొంచెం దారివ్వండి. దారి, ఎక్స్క్యూజ్ మీ, కొంచెం దారివ్వండి. మిలాడ్, మిలాడ్, నేనున్నా, కొంచెం దారివ్వండి. నేనున్నాను milord.
Proceed.
పోయి పోయి దీని తరపున వాదించడానికి సిగ్గులేదురా నీకు?
జనాలు చెప్పులు విసిరేసిన ఈ కేసు వాదించాలని వచ్చావే, నీకు సిగ్గుగా లేదా?
With your kind permission milord. సిగ్గుదేనికి my dear land friend? మన ప్రియతమ నాయకురాలు ఇందిరాగాంధీని కాల్చి చంపారు. నేరస్తులెవరో మనందరికీ తెలుసు. అయినా వాళ్ళు నిరపరాధులంటూ 10 ఏళ్లు వాదించారు. ఎవరు? మన లాయర్లే. అలాగే రాజీవ్ గాంధీని హత్య చేసిందెవరో తెలిసి కూడా వాళ్ళని రక్షించాలని చూసిందెవరు? మన లాయర్లే. వాళ్ళు నిరపరాధులని వాదించింది కూడా మన లాయర్లే. పార్లమెంటులో బాంబు పెట్టారు. కానీ మొన్నటి వరకు వాళ్ళు నిరపరాధులని వాదించింది మన లాయర్లే. సమాజంలో నేరస్తులు దొంగలు కావలసినంత మంది ఉన్నారు. ఉన్నారా? ఉన్నారు. ఎందుకని? మనలాంటి లాయర్లు వాళ్ళని రక్షించడం వల్ల. మిలాట్, అంత పెద్ద కేసులతో పోల్చి చూస్తే this seems to be a petty case milord. అందుకని వాళ్ళ నేరం నిరూపించేంత వరకు వాళ్ళు నేరస్తులు కాదు, నిందితులు మాత్రమే. బేస్డ్ ఆన్ that ఈ నిందితుల తరఫున వాదించదలుచుకున్నాను. And these are my documents milord. Milord, నా ల్యాండ్ ఫ్రెండ్ ఇందాక అన్నట్టు ఆ ముగ్గురి తాలూకు కంచు విగ్రహాల్ని అసెంబ్లీ ముందర తర్వాత పెట్టొచ్చు, కానీ అంతకన్నా ముందు వాళ్ళని బోన్లో ప్రవేశపెట్టండి.
భూపతి నరసింహ డిసౌజా.
నమస్కారం గురు.
కోర్టుకు పెట్టండి.
నమస్కారం.
చూడండి, ఆ బోన్లో ఉన్న ఆవిడెవరో మీకు తెలుసా?
ఎందుకు తెలీదు, మన కిరణ్ బేడిని చంపిన పాలకొల్లు భాగ్యలక్ష్మి.
కాదు, కిరణ్ బేడి అని నేనంటాను.
లేదు సార్, కిరణ్ బేడి ఖచ్చితంగా చచ్చిపోయింది. ఈమె పేరు భాగ్యలక్ష్మి.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు?
కిరణ్ బేడి చనిపోయింది కాబట్టి.
కిరణ్ బేడి చనిపోయిందని మీకెలా తెలుసు?
అరే మేము చూసాం సార్.
ఏం చూసారో కోర్టుకి చెప్పండి.
సార్, ఈవిడ కిరణ్ బేడిని చంపడం మా కళ్ళారా చూశాం సార్.
బాగా మేనేజ్ చేసావు.
ఎక్కడా?
Medak,
Warangal,
Hyderabad,
Medak, Hyderabad,
Warangal, Medak, Hyderabad
Hyderabad, Warangal, Medak
Warangal highway
highway.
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 <laughs> కన్ఫ్యూజనా?
No confusion.
No confusion, ఏదో ఒకటి చెప్పండి.
Medak
Medak Warangal Hyderabad highway. Point may please be noted milord. మీరు మెదక్ ఎందుకు వెళ్ళారు?
ఫామ్ హౌస్ పర్చేజ్ చేయడానికి.
Farm house కొనడానికి
okay, మీరందరూ మెదక్ వెళ్తుండగా ఈవిడే కిరణ్ బేడిని హత్య చేయడం మీరు కళ్ళారా చూసారా?
చూసాం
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 ఏ టైంలో?
మధ్యాహ్నం.
రాత్రి.
పొద్దున్నే.
పొద్దునే.
మీరు నోరు మూసుకుంటారా? మధ్యాహ్నం.
Again confusion. పొద్దున, రాత్రి, మధ్యాహ్నం. Point may please be noted milord. ఏంటి my learn friend, homework సరిగ్గా చేయించలేదా? కిరణ్ బేడీని హత్య చేస్తూ ఉండగా మీ ముగ్గురు అక్కడే ఉండి ఎవరూ రక్షించడానికి వెళ్ళలేదు, ఎమ రైట్?
అది
అది ఎందుకు వెళ్ళలేదంటే
నాకు అర్థమైంది. డిఫికల్ట్ my lord. పాపం ఆ సందర్భంలో చాలా భయపడుంటారు, అందుకే వీళ్ళేం సహాయం చేయలేకపోయారు.
అవును, దుర్గాదేవిలా కనిపించింది.
చాలా భయంకరంగా ఉంది.
చూడండి చూడండి, కిరణ్ బేడీని హత్య చేసినప్పుడు ఈవిడ చేతుల్లో ఏ ఆయుధం ఉంది?
కత్తి.
Good, very good. కనీసం ఇప్పటికైనా మీ ముగ్గురు ఓ అండర్స్టాండింగ్కి వచ్చారు.
అవును సార్.
పాపం చనిపోయిన కిరణ్ బేడీకి మీరే సహాయం చేయలేకపోయారు. కనీసం బాడీనైనా పోలీసులకు అప్పగించవచ్చు కదా.
అంత ఛాన్స్ ఎక్కడిచ్చిందండి? ఈవిడే కాల్ చేసి బూడిచ్చేసేసింది.
బూడిద.
మిలాద్, అంటే బాడీ మొత్తం కాలి బూడిదయ్యే వరకు మీరందరూ అక్కడే ఉన్నారు, రైట్?
అదే
అక్కడే అంటే
మిలాద్, హత్య జరుగుతూ ఉండగా చూస్తూ నిలబడ్డాం, శవం కాలి బూడిదయ్యేంత వరకు ప్రత్యక్ష సాక్షుల్లా చూస్తూ నిలబడ్డామని వీళ్ళు చెప్తున్న కట్టుకథలు వినడానికి చాలా బాగుంటాయి మిలాద్.
No sir, no.
judge గారు, Judge గారు, ఇది కట్టుకథ కాదు. కిరణ్ బేడిని చంపుతుండగా చూసింది నిజం, నమ్మండి.
మిస్టర్ భూపతి, మీకు కొడుకుండాలి కదూ? అతను ఎంతో బాగా చూసుకున్నారు కదూ, ప్రాణప్రదంగా. అలాంటి కొడుకు, పైగా వంశోద్ధారకుడు, ఈ మధ్యనే చనిపోయాడు, right? Mister Bhupathi, look at me. నిజానికి మీ కొడుకు చనిపోలేదు, హత్య చేయబడ్డాడు. ఆ విషయం మీకు తెలుసు. ఎవరు హత్య చేశారు? భూపతి, ఇటు చూడండి, ఎవరు హత్య చేశారు? మీ కొడుకును హత్య చేసింది ఎవరో మీకు తెలుసు. హత్య చేసింది ఎవరు? హత్య చేసింది ఎవరు? Look at me Bhupathi. Me business కి అనుక్షణం అడ్డుపడింది ఎవరు?
కిరణ్ బేడి, కిరణ్ బేడి, కిరణ్ బేడి,
మీ ఈ స్థితికి కారణం ఎవరు? డాన్లా బతుకుతున్న భూపతి అధోగతి పాలవడానికి కారణం ఎవరు?
కాదు కాదు,
మీ ఒక్కగానొక్క కొడుకు హత్య కారణమైన వాళ్ళని ఏం చేశారు?
కిరణ్ బేడి. చంపేశాను, చంపేశాను,
మీ వంశోద్ధారకుని హత్య చేసింది ఎవరో మీకు తెలిసిన తర్వాత వాళ్ళని మీరు ఏం చేశారు భూపతి? ఏం చేశారు చెప్పండి?
చంపేశాను, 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 చంపేశాను.
చంపేశారా? అంటే ఉద్దేశపూర్వకంగానే చంపేశారా? అయితే కిరణ్ బేడిని హత్య చేసింది మీరే.
నేనే చంపేశాను, నేనే చంపేశాను.
లేదు లేదు, ఇతను పిచ్చాడు, ఇతను చంపలేదు.
నేను పిచ్చోండి, నేను పిచ్చోండి.
That's all milord.
ఇతను పిచ్చాడు, పిచ్చాడు,
నాకు పిచ్చి, నాకు పిచ్చి.
ఇతను నిజంగానే పిచ్చాడు. జడ్జి గారు, ఇతను ఎవరిని చంపలేదు.
కిరణ్ బేడి అనే సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని హత్య చేసినందుకు ఈ ముగ్గురు హంతకులకి IPC 302 section ప్రకారం ఉరి శిక్ష విధించడమైనది. కానిస్టేబుల్ వెంకటప్పయ్య ఉద్దేశం మంచిదైనప్పటికీ చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకోవడం తప్పు. దేశ రక్షణకై సేవ చేసే ప్రతి వ్యక్తి పోలీసేనని కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా పేర్కొంది. ఈ ఆధునిక హక్కు ప్రకారం భాగ్యలక్ష్మి మరియు కానిస్టేబుల్ వెంకటప్పయ్యలకు కోర్టు క్షమాభిక్ష ప్రసాదిస్తూ 6 నెలలు సాధారణ జైలు శిక్ష విధించడమైనది.
భాగ్యలక్ష్మిలోని సేవా దృక్పథాన్ని పరిగణనలోకి తీసుకుని శిక్షానంతరం ఐపీఎస్ పరీక్ష పాస్ అయి పోలీస్ శాఖలో ఉన్నతమైన పదవులు అలంకరించడానికి అవకాశం కల్పించవలసిందిగా పోలీస్ శాఖను ఆదేశించడమైనది.